పేద విద్యార్థులను కార్పొరేట్ విద్యార్థులతో పాటు చదివించిన ఘనత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిదని నెల్లూరు నగర మేయర్ పోట్లూరు స్రవంతి అన్నారు. ఆమె ఛాంబర్లో ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ఆమె కొన్ని బుక్స్ పంపిణీ చేశారు. 10వ తరగతిలో అందరూ ఉత్తీర్ణత కావాలని దీనికోసం ప్రత్యేక ప్రణాళికలు రూపొందించినట్టు ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ వికాస్ మల్వట్ తదితరులు హాజరయ్యారు.
నగరపాలక సంబంధించినటువంటి పాఠశాలలు ఉన్నాయో వాటిలన్నిటికి కూడా 10th class చదువుతున్నటువంటి పిల్లలందరికీ కూడా స్టడీ మెటీరియల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రాబోయే మార్చిలో అలాగా 10th class exams జరుగుతున్నాయి. వాటికి మెయిన్ ఉన్నటువంటి క్వశ్చన్స్ అవన్నీ కూడా ఏదైతే ఈ బుక్లో ఉండడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా 10th class వాళ్ళకి సిలబస్ అన్నవి చాలా ఈజీగా ఉండాలని ఒక ఇదితోటి ఈ బుక్ని రెడీ చేయడం జరిగింది. రాబోయే మార్చ్ ఎగ్జామ్స్లో పిల్లలందరూ కూడా 10th class పిల్లలందరూ కూడా పాస్ అవ్వాలని ఒక ఆలోచనతోటి ఎప్పుడూ జరగని విధంగా, కని విని ఎరగని విధంగా ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్య పట్ల ప్రాధాన్యత ఇచ్చి ఒక పెద్దపీట వేసి ఈరోజు రాష్ట్రాన్ని అంతా కూడా ఉన్నటువంటి పేద పిల్లల్ని, మధ్యతరగతి పిల్లల్ని అందరినీ కూడా ఒక మంచి కార్పొరేటర్ స్కూల్లో చదవలేను అనుకున్న వాళ్ళ పిల్లలందరికీ కూడా ఈరోజు కార్పొరేటర్ స్కూల్కి ధీటుగా ఉండే విధంగా నాడు నేడు ద్వారా స్కూల్స్ అన్నిటిని కూడా సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా ఏవైతే పాఠశాలలో కూడా ఇంగ్లీష్ విద్యని పిల్లలకందరికీ కూడా బోధించి వారికి ఒక మంచి భవిష్యత్తు, ఉజ్వల భవిష్యత్తు ఉండే విధంగా ఈరోజు ప్రజలందరికీ కూడా, పిల్లలందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తు ఉండే విధంగా ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన సాగించడం జరుగుతుందని కూడా అందరికీ కూడా తెలియజేస్తూ, అన్నిట్లకంటే ఏదైనా సంపద ఉంది అంటే అది కేవలం విద్య అని ఈరోజు ప్రాధాన్యత ఇచ్చి అనేక స్కూల్స్కి సంబంధించినటువంటి అన్నిటిని కూడా రెనోవేషన్స్ చేసి నాడు నేడు ద్వారా సుందరంగా ఏవైతే కార్పొరేటర్ స్కూల్కి ధీటుగా ఉండే విధంగా తయారు చేసి పిల్లలందరినీ కూడా వారికంతా కూడా ఇంగ్లీష్ విద్యను నేర్పిస్తూ కార్పొరేటర్ స్కూల్ కన్నా కూడా ధీటుగా ఉండే విధంగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి అంటే ఆ దయ కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని కూడా అందరికీ కూడా తెలియజేస్తూ, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ ఆశీర్వదించి మళ్ళీ సీఎం చేసుకోవాలని కూడా తెలియజేస్తున్నాను. లేకపోతే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు అంతా కూడా ఒక అయోమయ పరిస్థితిలోకి వస్తుందని కూడా అందరికీ కూడా తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ ఆశీర్వదించాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.